Hi friends, welcome back to my channel S M daily vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మీకు చాలా మంచి మనీ సేవింగ్ ఐడియా మీ ముందుకు తీసుకువచ్చాను ఫ్రెండ్స్. అలాగే అందరికీ నా ఛానల్ నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను చెప్పే ఈ మనీ సేవింగ్ టిప్స్ మీకు కొంచెమైనా ఉపయోగపడుతున్నాయని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ మనీ సేవింగ్ ఐడియా చాలా ఈజీగా ఉంటుంది. ఇంతవరకు మేము ఏ మనీ సేవింగ్ చేయలేదు అనుకున్న వారికి, ఎంతో కొంత తక్కువ అమౌంట్ అయినా సరే సేవ్ చేద్దాం అనుకున్న వారికి ఈ ఐడియా చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే, కనీసం పదివేలైనా సరే దాచుకోవాలి అనుకునే వారికి ఈ అద్భుతమైన ఐడియా ఈరోజు నేను చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఇక నా ఐడియా ఏంటంటే, కనీసం పదివేలైనా సరే దాచుకోవాలి అనుకున్నాం కదా, అది ఎలాగంటే మనం ఆరు నెలలు కనుక ఈ టిప్ ఫాలో అయ్యామంటే మన చేతిలో పదివేలు ఉన్నట్లే. ఎలాగో చూద్దాం. అది ఎలాగంటే, పదివేలైనా సరే మన చేతిలో ఉండాలి అంటే మన టార్గెట్ ఆరు నెలలు. ఆరు నెలలు ఫ్రెండ్స్. ఈ ఆరు నెలలు ఒక నెలకి ముప్పై రోజులు కదా, అలా ఒక రోజుకి అరవై రూపాయల చొప్పున ఎంతో ఈజీగా అరవై రూపాయల చొప్పున మనం కనుక నెల రోజులు దాచామంటే ఆ అరవై రోజులు ఇంటూ ముప్పై రోజులు అరవై రూపాయలు, సారీ ఫ్రెండ్స్, అరవై రూపాయలు ముప్పై రోజులు చొప్పున పద్దెనిమిది వందలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ పద్దెనిమిది వందలు మనము ఈజీగా ఒక నెలకి పద్దెనిమిది వందలు మనం సేవ్ చేసినట్టే. ఎంతో అంటే ఎంతో ఈజీగా ప్రతి నెల ఇలా కనుక మనం పద్దెనిమిది వందలు సేవ్ చేసుకుంటూ వెళ్ళామంటే అంత కష్టం అనిపించదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన చేతిలో నెలకు వచ్చేసి ఆల్రెడీ పద్దెనిమిది వందలు కనిపిస్తున్నాయి కదా. ఇక మనం మనకి అంత అమౌంట్ చూసామంటే ఇక మనకి ఇంకా సేవ్ చేయాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మధ్యతరగతి వారికైనా ఎవరికైనా సరే డబ్బులు డబ్బులే. పద్దెనిమిది వందలు అంటే ఎక్కువే కదా అనిపిస్తుంది కదా మరి. సో అలా ప్రతి నెల దాచుకుంటూ పద్దెనిమిది వందలు ఇంటూ ఆరు నెలలు కన కదా కనుక మనం దాచుకుంటూ వెళితే పద్దెనిమిది వందలు ఇంటూ ఆరు నెలలు ఫ్రెండ్స్.
అలా మనం ఆరు నెలలు కనుక కష్టపడ్డామంటే, ఈ మనీ సేవింగ్ చేసామంటే మన చేతిలో పదివేల ఎనిమిది వందలు ఈజీగా మనం దాచిపెట్టుకోవచ్చు. ఇలా సేవ్ చేసుకుంటూ ప్రతి ఆరు నెలలకు ఒకసారి పదివేలు పదివేలు చొప్పున అలా దాచుకుంటూ వెళ్తే యాభై వేలు కాదు కదా, లక్ష రూపాయలైనా సరే దాచుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే చాలా కొంచెం టైం పడుతుంది, అంత కష్టం, చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఐడియా వచ్చేసి పదివేలే కదా, మనం పదివేలు వరకే చూసుకుందాము. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోవచ్చు, అలా ఆ టిప్ కూడా ఫాలో అవ్వచ్చు. కొంచెం ఒక రెండు రెండు మూడు సంవత్సరాలు టైం పడుతుంది అంతే ఫ్రెండ్స్. ఈ చిన్న ఐడియా నాది, పదివేలైనా సరే దాచుకోవాలనుకునే వారికి నా చిన్న ఐడియా ఇది. ఈ చిన్న ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి friends. Okay friends, please support చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో కావాలి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.